Hello viewers, welcome to NANI'S KITCHEN. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి crispy and tasty potato fry. ముందుగా కావాల్సినవి హాఫ్ కేజీ ఆలు, మీడియం సైజ్ ఉల్లిగడ్డ, ఐదు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మూడు కరివేపాకు రెమ్మలు. స్టవ్ పైన కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకొని కలుపుకోవాలి. తరువాత ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చాక పసుపు వేసుకొని కలుపుకోవాలి. ముందుగా కట్ చేసిన ఆలుగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. ఆలుగడ్డ కొద్దిగా మగ్గిన తరువాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయాక తగినంత కారం, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి మరియు హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. రెండు నిమిషాల తరువాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన crispy and tasty potato fry ready. Please subscribe to my channel.